శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు తేదీలలో ఓ స్త్రీ పరిచయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియోను ఒంటరిగా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే అప్పుడే మీకు అసలు వీడియో అర్థమవుతుంది. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా త్వరలోనే ఓ స్త్రీ యొక్క పరిచయం మీ జీవితాన్ని అలాగే ఊహించని సంఘటనలుగా మార్చబోతుంది. ఆమె మరెవరో కాదు. ఇక ఆమె ఎవరు, అసలు ఆమె గురించి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి నష్టం కలగబోతుంది, ఎటువంటి లాభం కలగబోతుంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే మీరు ఇక చేయవలసినటువంటి పనులేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క గోచార ఫలితం ఆధారంగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు యొక్క ఎంతో ఇక అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక విజయవంతం కావడం, అలాగే అనుకూలమైనటువంటి శుభ పరిణామాలు చోటు చోటు చేసుకున్నటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అయితే త్వరలోనే ఆగస్టు ఇరవై తొమ్మిది, ఈ ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఇక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఓ స్త్రీ మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అసలు ఆ స్త్రీకి అలాగే కుంభరాశి వారికి ఒక ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఇక వారిద్దరి మధ్య ఎటువంటి సంకేతాలు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ స్త్రీ మీ యొక్క స్నేహితురాలిగా లేదా మీ యొక్క దూరపు బంధువుగా లేదా మీ యొక్క తెలిసిన వ్యక్తిగా త్వరలోనే మీకు పరిచయం అవ్వబోతున్నారు. వారి యొక్క పరిచయంలో మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళడమే కాదు, అదేవిధంగా కిందికి దిగిపోయేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి మీకు పరిచయం అయ్యేటువంటి స్త్రీతో కానీ తెలిసినటువంటి ఇక ప్రతి స్త్రీతో కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మర్చిపోకుండా చేయవలసిందల్లా ఒకటే, ఖచ్చితంగా ఆ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం లేదా శ్రీ సూక్తాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారు చేయవలసిందల్లా ఒక్కటే, ఈ యొక్క శ్రీ సూక్తాన్ని పఠించి ఇక తలస్నానం చేసిన తర్వాత ఈ యొక్క శ్రీ సూక్తాన్ని పఠించడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ మానసిక ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే ఆ స్త్రీ యొక్క పరిచయం మీ జీవితంలో పెను మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకోవచ్చు. వారి వల్ల మీకు ఇంట్లో గొడవలు, చికాకులు, లేనిపోని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు రావడమే కాదు, మీకు మీ యొక్క భార్య దూరం అయ్యేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పరాయి స్త్రీ, పరాయి పురుషులకు సంబంధించినటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. మీకు తెలియకుండానే ఆ ఊబిలోకి వెళ్ళిపోయి మీరు బయటికి రాలేనిటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. దీనివల్ల ఆర్థికంగా మీ చుట్టుపక్కల అంటే మీ యొక్క పరిసర ప్రాంతంలో మీకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలు తొలగిపోవడమే కాదు, ఇక శుభ ఫలితాలు ఇక పోవడం తప్ప ఇక అన్నీ కూడా మీకు నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే మీకు మంచి శుభవార్త కూడా వినేటువంటి అవకాశం ఉండబోతుంది. సంతానం కోసం, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి దక్కవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మంచి శుభ ఫలితాలను ఈ రాశి వారు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఇటువంటి పరిహారాలు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రాశి వారు మానసికంగా లేదా మీకు సంబంధించినటువంటి ఉద్యోగ ఒత్తిడిలో ఉన్నట్లయితే మీ యొక్క సొంత కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడిపేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇక ఆనందిస్తారు. ఈ రాశివారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూనే అలాగే మీ యొక్క పై అధికారులతో లేదా మీకు సంబంధించినటువంటి ఇక పై అధికారులు, మీ సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో చాకచక్యంగా ఏమైనా గొడవలుంటే తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదా మిమ్మల్ని మీ ఉద్యోగం నుంచి తొలగించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ లేదా మీకు సంబంధించినటువంటి భూ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ ఇక కొంతవరకు నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏదైనా భూమిని అమ్మేటప్పుడు కానీ కొనుగోలు చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు పరిశీలించి ఆ తర్వాత దానిపై క్షుణ్ణంగా ఇక పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే తెలిసిన వ్యక్తులను లేదా ధనాశ చూపించాలనో వేరే లేదా మీకు తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు రోడ్డున పడేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఇక మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాన్ని పొందుకూర్చుకోండి. త్వరలోనే అంటే సెప్టెంబర్ మొదటి వారం నుంచి మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు అందుకునేటువంటి అవకాశాలు ఉండవచ్చు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని మీరు ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉండాలి అంటే మీరు మర్చిపోకుండా చేయవలసిందల్లా ఒకటే, ఆ లక్ష్మీదేవి ఆరాధన, లలితా సహస్రనామాన్ని పఠిస్తూనే ఖచ్చితంగా శుక్రవారం పూట పొద్దున్నే తలస్నానం చేసి ఇక ఇంట్లో పరిసరాలు అలాగే ఇంట్లో ఉండేటువంటి వస్తువులు అన్నీ కూడా శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత మీరు ఉప్పు దీపాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. పొద్దున్న సాయంత్రం ఆ యొక్క ఉప్పు దీపం ఇక కొండెక్కకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారు మర్చిపోకుండా చేయవలసింది ఒక్కటే, మీరు ఆరోగ్య విషయంలో కానీ ఇక ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి కదా అని ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేసినట్లయితే ఇక మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఆర్థిక నష్టం కూడా కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఓ స్త్రీ యొక్క పరిచయం మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా రోడ్డున పడేసేటువంటి అవకాశాలు సందర్భాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీకు శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, ఎప్పుడూ లేనటువంటి ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు కూడా. ఈ రాశి వారు మర్చిపోకుండా ఇటువంటి ప్రయోజనాలు చేసుకునేటువంటి ఇక ముందుకు వెళ్ళండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మర్చిపోకుండా మరొక విషయంలో ఇక ఆచితూచి వివరించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఇతరులకు అప్పు అప్పుగా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ లేదా సొంత వ్యక్తులే కదా అని అది తీసుకున్నట్లయితే తీవ్రమైనటువంటి నష్టం, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలగవచ్చు. మీ యొక్క అష్టమ స్థానంలోకి గురు సంచారం అనేది ఈ యొక్క సెప్టెంబర్ రెండో వారం నుంచి కలగబోతుంది. అప్పటి వరకు ఇక మీరు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లేకపోతే ఆర్థిక ధన నష్టం లేదా ఆకస్మిక ధన నష్టం మిమ్మల్ని ఇక రోడ్డున పడేసేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి తొమ్మిది అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కానీ ఈ యొక్క ఆగస్టు చివరి వారం తర్వాత నుంచి కానీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అవకాశం వచ్చినప్పుడు లేదా అనుకూలంగా ఉన్నప్పుడు దీన్ని ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. శుభమస్తు, నమస్కారం.